శృతి కళావతి బుర్కా వేసుకుంటారు. డిటెక్టివ్ ఉన్న ప్లేస్కి వస్తారు. ఆయనే డిటెక్టివ్లా ఉన్నారే అని ఒకరికొకరు అంటూ ఉంటారు. అమ్మమ్మ చెప్పిన ప్లేస్కి వచ్చి వెయిట్ చేస్తున్నాడు కాబట్టి అతనే డిటెక్టివ్, ముందు అతని దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చూద్దాం పదా అని శృతి కళావతి ఇద్దరు డిటెక్టివ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మీరు పరశురామ్ గారు కదా అని శృతి అడుగుతుంది. అవును, మీరెవరు అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. మమ్మల్ని గుర్తుపట్టలేదా అని శృతి కళావతి అడుగుతూ ఉంటారు. గుర్తుపట్టలేదు కాబట్టి అడుగుతున్నాను, మీరెవరు అని అడుగుతూ ఉంటాడు. మమ్మల్ని గుర్తుపట్టలేదా అని శృతి అంటుంది. మీ మొహానికి ఉన్న మాస్కులు తీసేస్తే మిమ్మల్ని గుర్తుపట్టేస్తాను అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. పరశురామ్ గారు పరాచికలాడుతున్నారమ్మా అని శృతి అంటూ ఉంటుంది. శృతి, నువ్వు వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేయి, నేను ఈయనకి మనం ఎవరో చెప్పి వస్తాను అని కళావతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని శృతి వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అంతలోనే కళావతి, మేమెవరో మేం చెప్పం, అదిగో అతను చెప్తాడు, అటు చూడండి అని పరశురామ్ని పక్కకు చూసేలా చేస్తుంది. పరశురామ్ దగ్గర ఉన్న బ్యాగు తీసుకుని శృతి కళావతి బయలుదేరి వెళ్ళిపోతారు స్కూటీలో. ఇదంతా పృథ్వీ పున్నమి దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఆయనే డిటెక్టివ్లా ఉన్నారు. డిటెక్టివ్ దగ్గర వాళ్ళెవరో ఆడవాళ్ళిద్దరు కలిసి బ్యాగ్ కొట్టేసి పారిపోతున్నారు వకీల్ సాబ్, వాళ్ళని ఫాలో అవ్వండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు పరశురామ్, మరోవైపు పున్నమి పృథ్వీ ఇద్దరు శృతి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. అంతలో భానుమతమ్మ డిటెక్టివ్ చెప్పిన ప్లేస్కి వస్తుంది. ఇక్కడే చెప్పాను కదా పరశురామ్ రమ్మని, రాలేదేంటి, ఒకసారి ఫోన్ చేద్దాం అని భానుమతమ్మ పరశురామ్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారు పరశురామ్ గారు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నేను మీరు చెప్పిన ప్లేస్కి వచ్చాను మేడం, కానీ నా బ్యాగ్ ఎవరో కొట్టేశారు అని పరశురామ్ చెప్తూ ఉంటాడు. ఆ బ్యాగ్లో ఏమన్నా డబ్బులు ఉన్నాయా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. విలువైన డాక్యుమెంట్స్, శాస్త్రి గారు అడ్రస్ ఉందండి అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. అసలు నీకు కాస్తైనా బుద్ధి ఉందా? అలా ఎలా నా కూతురు నా కూతురున్న అడ్రస్ని పోగొట్టావు, అంత అజాగ్రత్త ఏమిటి నీకు అని భానుమతమ్మ పరశురామ్ని తిడుతూ ఉంటుంది. సారీ అండి, మీకు ఎలాగైనా సరే తొందరలోనే నేను ఆ శాస్త్రి గారి అడ్రస్ తెచ్చిచ్చేస్తాను అని డిటెక్టివ్ భానుమతమ్మకు చెప్తూ ఉంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నా కూతురు అడ్రస్ నాకు వీలైనంత త్వరగా కావాలి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇంకోవైపు శృతి కళావతి ఒక దగ్గర ఆగుతారు. ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం అని అన్నీ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి అన్నీ కూడా పనికిరావని పక్కన పడేస్తారు. ఫైనల్గా అమ్మ ఏదో అడ్రస్లా ఉందే అని శృతి ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అది కృష్ణశాస్త్రి గారి అడ్రస్. అంటే ఆ డిటెక్టివ్ ఇవ్వడానికి వచ్చిన అడ్రస్ ఇదే అనమాట, ఇదే అడ్రస్లో నా చెల్లి ఉందన్నమాట అని కళావతి చెప్తూ ఉంటుంది. ఏం చేద్దామమ్మా అని శృతి అడుగుతూ ఉంటుంది.
ఏదో ఒకటి చెయ్యాలి అని కళావతి చెప్తూ ఉంటుంది. ఈ పేపర్ని కాల్చి పూర్తి చేద్దామా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఒక కాగితం చింపితే వంద కాగితాలు వస్తాయి అని కళావతి చెప్తూ ఉంటుంది. మరి ఆ డిటెక్టివ్ గారి చేతులు విరిచేద్దామా అని శృతి చెప్తూ ఉంటుంది. మన శత్రువు ఆ డిటెక్టివ్ కాదే, నా చెల్లెలు. ఈ కృష్ణశాస్త్రి గారి అడ్రస్కి వెళ్ళి నా చెల్లెలు ఉంటే దాన్ని చంపేద్దాం, లేదంటే కామ్గా వచ్చేద్దాం అని కళావతి చెప్తూ ఉంటుంది. సూపర్ ప్లాన్ అమ్మా అని శృతి అంటూ ఉంటుంది. ఇంతలో పున్నమి, పృథ్వీ, కళావతి వాళ్ళ దగ్గరికి వస్తారు. ఆడవాళ్ళయ్యండి పట్టపగలే దొంగతనం చేస్తే పారిపోతున్నారు, కాస్తైనా సిగ్గుందే అని అడుగుతూ ఉంటారు. శృతి, కళావతి మాట్లాడితే ఎక్కడ పున్నమి గొంతు గుర్తుపట్టేస్తుందని సైలెంట్గా ఉండిపోతారు. వీళ్ళు అడుగుతుంటే నోరన్నా తెరవలేదు పున్నమి. ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళ గొంతులో నుంచి మాట వస్తుంది, వీళ్ళని జైలుకి తీసుకెళ్తారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. కళావతి, శృతి ఇద్దరూ కూడా ఆలోచిస్తుంటారు. వకీల్ సాబ్, అంతకంటే ముందు వాళ్ళ చేతుల్లో ఏదో కాగితం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని పున్నమి చెప్తుంటుంది. సరే పున్నమి, ఆ పేపర్లో ఏముందో చూడు ముందు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పున్నమి శృతి దగ్గర ఉన్న పేపర్ తీసుకుపోతూ ఉంటుంది. కళావతి అడ్డుకుంటుంది. పృథ్వీ కళావతి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక పున్నమి శృతి దగ్గరున్న ఆ కాగితాన్ని తీసుకోవాలని చూస్తుంటుంది. శృతి తప్పించుకోవాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా పున్నమి శృతి చేతిలో నుంచి కాగితం లాక్కుంటుంది. ఆ పేపరు సగం పున్నమి చేతిలో, సగం శృతి చేతిలో ఉంటుంది. ఇంకా మిగతా సగం కూడా శృతి దగ్గర తీసుకోవాలని చూస్తూ ఉంటుంది. పున్నమిని పక్కకు నెట్టేస్తుంది. దాంతో పున్నమి పృథ్వీ పున్నమిని పున్నమి పున్నమి నీకేమన్నా అయిందా అని పరిగెత్తుకుని వస్తాడు. నాకేం కాలేదు, ముందు వాళ్ళు పారిపోతున్నారు పట్టుకో అని పున్నమి చెప్తూ ఉంటుంది. పృథ్వీ వాళ్ళ స్కూటీ వెనక పరిగెత్తుకుని పోతూ ఉంటాడు. అయినా వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతారు. వకీల్ సాబ్, వాళ్ళ చేతిలో ఈ పేపర్ ఉంది అని పృథ్వీ ఆ పేపర్ చూస్తూ ఉంటాడు. సగం అడ్రస్ మాత్రమే ఉంది పున్నమి, ఇది దీని ఆధారంగా చిన్న ఇత్తయ్య ఎక్కడుందో వెతకడం కుదరదు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. సరే వకీల్ సాబ్, తప్పకుండా ఈ అడ్రస్ కోసం ఆ డిటెక్టివ్ ఇంటికి వీళ్ళు వెళ్తారు, లేకపోతే ఈ అడ్రస్ వెతుక్కుంటూ మన ఇంటికైనా వస్తారు. మన చేతిలో నుంచి వాళ్ళు ఎలాగూ తప్పించుకోలేరు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నాకెందుకో ఆ గుర్కాలో ఉన్న ఇద్దరిని చూస్తే కళావతి పిన్ని శృతి ఇలా అనిపిస్తుంది వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే ఇంకా వెళ్దాం పదా, ఎవరైతే ఏంటి దొరికిపోతారు కదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ పున్నమి కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. భాగ్య ఇంకా భాగ్య వాళ్ళ హస్బెండ్ పున్నమికి కనిపిస్తుంటాడు. వకీల్ సాబ్ మీ అన్నయ్య అని పున్నమి చెప్తూ ఉంటుంది. మా అన్నయ్య మా అన్నయ్య ఎవరు పున్నమి అని పృథ్వీ అంటూ ఉంటాడు. అదే అదే వకీల్ సాబ్, భాగ్యక భర్త మీ అన్నయ్య అని చెప్తూ ఉంటాడు. అదేంటి మా అన్నయ్య ఎక్కడెందుకుంటాడు? అన్న అమ్మ ఈ మధ్య అడిగితే అన్నయ్య దుబాయ్ నుంచి రాడని చెప్పింది అమ్మ అని పృథ్వీ చెప్తూ ఉంటాడు.
ఇక లేదు వకీల్ సాబ్, నా కళ్ళతో నేను చూశాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి, ఇంటికి వెళ్దాం పదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పున్నమి పృథ్వీ ఇద్దరు ఇంటికి వెళ్తారు. రండి పృథ్వీ, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు? కాళ్ళు చేతులు కడుక్కోండి, అన్నం పెడతాను అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మీ పెద్దబ్బాయిని చూశాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఎక్కడ అని సావిత్రి అడుగుతుంది. పున్నమి, ఆ విషయం వదిలేయమని చెప్పాను కదా, అన్నయ్య కాదని చెప్పాను కదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. లేదు వకీల్ సాబ్, నా కళ్ళలు నన్ను మోసం చేయవని చెప్తున్నాను కదా అని పున్నమి అంటూ ఉంటుంది. పున్నమి, నా పెద్ద నా పెద్ద అబ్బాయిని ఎక్కడ చూసావు అని సావిత్రి అడుగుతుంది. అప్పుడే భాగ్య వస్తుంది. అక్క, నువ్వు నువ్వు బావగారిని నాకు ఫోటోలు చూపించావు కదా, ఈ రోజు నేను బావగారిని ఒక దగ్గర చూశాను, బావగారితో పాటు ఒక ఆవిడ చిన్న పాప కూడా ఉంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. నోర్ముయ్, కళ్ళు నెత్తికెక్కి నోటికొచ్చింది మాట్లాడుతున్నావా? దుబాయ్లో ఉండేవాడిని ఇక్కడ ఎలా చూస్తావు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు, నేను చెప్తున్నది నిజమండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ప్రకాష్ ఎక్కడో దుబాయ్లో ఉంటున్నాడు, నువ్వు ఇక్కడ ఎలా చూస్తావు పున్నమి అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నిజమత్తయ్య గారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. వాడు ఈ ఇంట్లో అందరికన్నా కూడా ఈ ఇంటి పరువు మర్యాద గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. నా మనవడికి ఒకటే బాణం ఒకటే భార్య అన్నట్టు భాగ్యపై తప్ప ఎవరిపై కూడా కన్నేసి చూడ్డు. ఇంకా నేనే దగ్గరుండి వాడికి భాగ్యాన్నిచ్చి పెళ్లి చేశాను. అలాంటిది నా మాటని ఎదిరించి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని చెప్తావా? నిన్ను ఈ ఇంట్లో ఉంచడమే దండగ, కానీ తప్పని పరిస్థితిలో ఈ ఇంట్లో ఉండనిస్తున్నాను. అలాంటిది నా కుటుంబ మనుషులపైన ఇలాంటి తప్పుడు నిందలేస్తే ఊరుకోను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నేను చెప్తున్నది నిజమే అమ్మమ్మగారు, నేను చెప్పినది నూరుకు నూరు శాతం నిజం అని పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి అబద్ధం చెప్పదు, పున్నమి చెప్తుందంటే ఎంతో కొంత నిజమే ఉంటుంటుంది అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఒక్క శాతం కూడా నిజం ఉండదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. కళావతి, ఈ ఇంట్లో రోజు రోజుకి మనశ్శాంతి అనేది కరువు అవుతుంది, గుడికి వెళ్దాం పదా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, నేను చెప్పేది వినండి అని పున్నమి చెప్తున్న సావిత్రి అక్కడి నుంచి కోపంగా వెళ్తూ ఉంటుంది. పున్నమి, ఇలాంటి గొడవ జరుగుతుందని ఈ విషయాన్ని అక్కడే వదిలేయమని చెప్పాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భాగ్యక్క, నేను చెప్తున్నది అబద్ధం కాదు, నిజం అని పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి, నా బాధను నీకు చెప్పుకున్నాను కదా, అందుకే నువ్వు ఎవరినో చూసి నా భర్తని అనుకుని ఉంటావు అని భాగ్య అంటూ ఉంటుంది. లేదు, నా కళ్ళు నన్ను మోసం చేయవు, ఈ రోజు కాకపోయినా రేపైనా నేను వే వేసింది నింద కాదు నిజమని మీకు తెలిసే రోజు వస్తుంది అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు మ అగ్నిదేవ్ మయూక భానుమతమ్మ ఇంటికి వస్తారు. భానుమతమ్మ గారు అని పిలుస్తూ ఉంటారు. అందరూ కూడా బయటికి వస్తారు. ఆ రోజు ఈ ఇంట్లో వాళ్ళు తప్పు చేయకపోతే నాకు శిక్ష వేస్తా అన్నారు కదా, అందుకే ఈ ఇంట్లో వాళ్ళే తప్పు చేశారని పక్కా ఆధారాలతో వచ్చేసాను వచ్చాను. అక్కడ రాజమాత ఇంట్లో దొరికిన బ్లడ్ శాంపిల్స్ మీ ఇంట్లో వాళ్ళ బ్లడ్ శాంపిల్స్కు మ్యాచ్ అయింది. ఆ బ్లడ్ శాంపిల్స్ ఎవరో కాదు పున్నమివి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు.
ఏంటి పున్నమివా? ఓసే పాపిష్టిదానా, ఆ రోజు నీ పైన మాట పడకుండా పృథ్వీ మా వదిన అడ్డుపడ్డారు, ఈరోజు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసావు కదే అని కళావతి శృతి అంటూ ఉంటారు. ఈరోజు కూడా నేను తప్పు చేయలేదని చెప్తున్నాను అని పున్నమి అంటూ ఉంటుంది. నోర్ముయ్, ఇప్పటి వరకు ఆధారాలు దొరికినాయి, ఇంకా కూడా తప్పు చేయలేదంటే ఎలా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నా పేరు చెప్తే సరిపోతుందా అమ్మమ్మ గారు, నేను ఏం తప్పు చేయలేదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, దొంగతనం చేసిన ఈ పున్నమికి నా ఇంట్లో ఉండే అర్హత లేదు, వెంటనే తీసుకుపోండి అని భానుమతమ్మ అంటుంది. శృతి కళావతి సంతోషంగా ఉంటారు. ఇంకా అమ్మమ్మగారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి, అక్కడ ఉన్నవి నావే బ్లడ్ శాంపిల్స్ అంటున్నారు కాబట్టి నా ఒంటిపై ఉన్న ఏదో ఒక గాయం ఉండాలి కదా అని పున్నమి అంటుంది. మీరు అలా అంటారని లేడీ కానిస్టేబుల్ని కూడా తీసుకొచ్చాను అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. వెళ్ళండి, వెళ్ళి పున్నమి ఒంటిపైన ఎక్కడైనా గాయాలున్నాయేమో చెక్ చేయండి అని అగ్నిదేవ్ చెప్తాడు. పున్నమిని తీసుకుని లేడీ కానిస్టేబుల్ రూమ్లోకి వెళ్తుంది.